ఆగని కాల గమనం, సారు కరుణ చూపు కానరాదాయే. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలోని మండల కార్యాలయ సముదాయం వద్ద పదవ రోజు కొనసాగుతున్న అంగన్వాడీ ఉద్యోగుల నిరవధిక సమ్మెలో భాగంగా ఈరోజు ప్రజలకు ప్రభుత్వానికి అర్థమయ్యేలా కాలం గడుస్తున్న సీఎం వారి సమస్యలను పరిష్కరించలేదంటూ వృత్తాకారంలో రెండు వరుసల్లో వ్యతిరేక దశల్లో వృత్తాకారంలో తిరుగుతూ వారి మధ్యలో పది అంకెను సూచించేలా కొందరు కూర్చొని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అంగన్వాడీ పాఠశాలలోని బిడ్డల దుస్థితిని తలంచి రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్లక్ష్యాన్ని గుర్తు చేస్తూ గేయాన్ని ఏఐటియుసి మరియు సిఐటియు మండల కార్యదర్శులు మమతా, రాధమ్మల సమక్షంలో అంగన్వాడీ ఉద్యోగులు పాడి వినిపించారు.
మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా. అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
గ్రాట్యుటీ ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. గ్రాట్యుటీ ఇచ్చేంత వరకు, గ్రాట్యుటీ ఇచ్చేంత వరకు, గ్రాట్యుటీ ఇచ్చేంత వరకు, మా జీతాలు పెంచేంత వరకు, మా జీతాలు పెంచేంత వరకు, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, ప్రభుత్వం యొక్క మొండి వైఖరి.
తెలంగాణలో ఇచ్చినట్లు, తెలంగాణలో ఇచ్చినట్లు
మా కోరికలు తీర్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. మా న్యాయమైన కోరికలు తీర్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. మా న్యాయమైన పోరాడతాం, పోరాడతాం. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా పదే రోజు జరుగుతున్న సమ్మెను, పదవ రోజు జరుగుతున్న సమ్మెను అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి. మేము పది రోజుల నుంచి సమ్మె చేస్తున్నా పట్టించుకోని అధికారుల మొండి వైఖరి. పది రోజులుగా సమ్మె చేస్తున్నా పట్టించుకోని అధికారుల.
అర్ధరాత్రి నుండి నీవు జగనన్న గారు, సచివాలయ సిబ్బందితో జగనన్న గారు, మా తాళాల పగలగొట్టావు జగనన్న గారు, మా అంతరాత్మ బాధ పెట్టావు జగనన్న గారు. ఐసిడిఎస్ అంటే నీకు అంతలోకు అనిపించేను, ఐసిడిఎస్ అంటే నీకు అంతలోకు అనిపించేను. జీతాలు పెంచవయ్యా జగనన్న గారు, గ్రాడ్యుటీ ఇవ్వవయ్యా జగనన్న గారు, నల్ల రిబ్బన్ కళ్ళ కట్టి జగనన్న గారు, పువ్వులను చెవనబెట్టి జగనన్న గారు, వేణుగోపాల స్వామితో జగనన్న గారు, దండాలతో తెలిపినాము జగనన్న గారు, మోకాళ్ళు మెట్లు ఎక్కినాము జగనన్న గారు, టెంకాయ గొట్టి తెలిపినాము జగనన్న గారు. మా సమ్మె నీకు తెలిపినామయ్యా, మా నిరసనలు తెలిపినామయ్యా, మా సమ్మె నీకు తెలిపినామయ్యా, మా నిరసనలు తెలిపినామయ్యా. సుబ్రహ్మణ్య స్వామి గుడిలోన జగనన్న గారు, హరహరత తెలిపినాము జగనన్న గారు, భిక్షాటన రూపంతో జగనన్న గారు, వంట వార్పు రూపంతో జగనన్న గారు, మా సమస్యలను తెలిపినామయ్యా, మా సమ్మె నీకు తెలిపినామయ్యా, మా సమస్యలను తెలిపినామయ్యా, మా సమ్మె నీకు తెలిపినామయ్యా. ఆడదంటే బలకాదు జగనన్న గారు, ఆడదంటే సబలనయ్య జగనన్న గారు, ఆది పరాశక్తులము జగనన్న గారు, మా సమ్మె నీకు తెలిపినామయ్యా, మా నిరసనలు తెలిపినామయ్యా, మా సమ్మె నీకు తెలిపినామయ్యా, మా నిరసనలు తెలిపినామయ్యా. నీ తల్లి గర్భమన్నప్పుడు జగనన్న గారు, ఆ గర్భంలో నువ్వు ఉన్నావు జగనన్న గారు, పౌష్టికాహారం ఇచ్చినాము జగనన్న గారు. ప్రీ ప్రైమరీ స్కూల్ అన్నావు, ఆ స్కూల్లో నాను అన్నావు, ఇప్పుడు సీఎం మగను అన్నావు. ఓ సీఎం గారు, జగనన్న గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, ఓ పీడీ గారు, సిడిపో గారు, మా సమ్మె నీకు వినపడలేదా? మా నిరసనలు కనపడలేదా? మా నిరవధికలు కనపడలేదా? మా నిరవధికలు కనపడలేదా?